Hi friends, welcome back to Kusuma YouTube channel. ఈరోజు మీకు మసాలా గుత్తి క్యాప్సికం కర్రీ చూపిస్తున్నానండి. అయితే నేను పూరికి చేశాను కర్రీ ఇది. అయితే ఇది రైస్ కన్నా పూరికి, చపాతీకి, రోటీకి, జీరా రైస్కి, మసాలా రైస్కి బాగుంటుంది. నేను ఒక పావు కిలో క్యాప్సికమ్ తీసుకున్నాను. మసాలా కోసం ఒక 2 స్పూన్ల పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే ఫ్రై అయ్యాక ఇందులోకి స్పైసెస్ వేసుకోవాలి. కొంచెం చెక్క, లవంగాలు, ఇలాచి వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి మళ్ళీ అదే కడాయిలోకి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక 2 టమాటా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసి ఉడికిచ్చానండి. కొంచెం లైట్గా ఉడికితే సరిపోతుంది గ్రేవీ కోసం. దాన్ని అది పేస్ట్ చేయాలి మళ్ళీ, అందుకోసమే ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు, లైట్గా ఉడికించండి సరిపోతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ మనం కట్ చేసుకుందాం. ఇలా నేను చూపిస్తున్నట్టు ఆ తొడిమి ఉంటుంది కదండి క్యాప్సికమ్కి, ఆ తొడిమి కాడ మెల్లగా కట్ చేసి లోపల గింజలన్నీ తీసేసి అన్నీ అలాగే కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం స్లోగా కట్ చేసేయండి, చేతి కట్ చేసుకున్న మళ్ళీ అది కొంచెం ఫాస్ట్గా ఇలా అన్నా మొత్తం కట్ అయిపోతుంది. అలాగా లోపల గింజలు తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. మనం టమాటా ఉల్లిపాయ ఉడకడానికి పెట్టి ఉడికించడానికి పెట్టాం కదా, ఉడికిందండి. అది కొంచెం చల్లగా అయినాక మనం గ్రైండర్లో వేసి మిక్సీ జార్లో పొడి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు పల్లీలు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది అయితే కొంచెం అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి వేసి పేస్ట్ చేసిన. అది పేస్ట్ అయినాక ఇందులోకి టమాటా అది ఉడికించి పెట్టాం కదండి, అది కూడా వేసి ఇప్పుడు మొత్తం అయితే నువ్వులు నేను పొడి చేసి పెట్టుకుంటా కాబట్టి నువ్వులు వేసినానండి. నువ్వుల పొడి వేసిన, ఒక స్పూన్ నువ్వుల పొడి, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక కొంచెం పసుపు. అయితే మీరు అది ఫ్రై చేస్తున్నప్పుడే పల్లీలు కానీ నువ్వులు కానీ అన్నీ ఫ్రై చేసుకోవచ్చు అండి. నేను పొడి చేసి పెట్టుకుంటా కాబట్టి అలా చేసిన. కారం పొడి, కొంచెం చింతపండు ఒక స్పూన్ వేసిన కారం పొడి, కొంచెం చింతపండు, ఒక 1.5 స్పూను సాల్ట్ వేసిన. సాల్ట్ వేసి మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. అయితే కొంచెం వాటర్ వేసి పేస్ట్ మెత్తగా చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైందని కొత్తిమీర వేసి కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ పేస్ట్ చేసిన అండి. అయితే అది పేస్టు అది మనం పల్లీలు ఫ్రై చేసుకున్నప్పుడే ధనియాలు, నువ్వులు అన్నీ వేసి ఫ్రై చేసుకోవచ్చు అండి. నేనైతే పొడి చేసి పెట్టుకుంటా కాబట్టి పొడి వేసినాను. అయితే ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది కొంచెం కొంచెం క్యాప్సికంలోకి అది ఫిల్ చేసి పెట్టాలి, నింపి పెట్టాలి. అయితే దాన్ని ఫుల్ నింపాలని ఏం లేదండి, కొంచెం కొంచెం నింపితే సరిపోతుంది. అది ఉడికితే దగ్గరికి అయిపోతుంది కదా క్యాప్సికము, అందుకే కొంచెం కొంచెం మళ్ళీ గ్రేవీ కోసం కూడా కావాలి కదా మనకు పేస్టు.
అట్లా నింపి పెట్టుకోవాలి పక్కకు. ఒక కడాయి తీసుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ వేడైనాక పోపు దినుసులు అండి, ఓన్లీ జీలకర్ర ఆవాలు వేసిన నేనైతే. అవి ఫ్రై అయ్యాక కొంచెం ఫ్రై అయ్యాక అలా నింపి పెట్టుకోవాలి పక్కన. ఆ మిగిలిన పేస్టు మనం గ్రేవీ లాగా వేసుకోవాలి అందులోకే. కొంచెం కరివేపాకు. ఇప్పుడు అవన్నీ ఒక్కొక్కటి స్లోగా వేయండి, ఆయిల్ చిట్లుతుంది, తొందరగా అవుతుందండి. మనం ఆ మసాలా పేస్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఉడకడానికి మాత్రం జస్ట్ ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుంది కర్రీ. వేసి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 1 మినిట్ అయినాక మళ్ళీ దాన్ని ఇట్లా కదపాలి. అయితే సిమ్లో పెడితే స్టార్టింగ్లో కొంచెం మంచిగా ఉడుకుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో హైలో పెడితే మాడిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి రివర్స్ చేసుకోవాలండి అవన్నీ స్లోగా. అలా చేస్తే కింది మీదికి మీది కిందికి చేస్తే అట్లా మంచిగా ఉడుకుతుంది. అలా చేసుకొని ఇప్పుడు మనం పేస్ట్ అది మిగిలింది కదా, మనం స్టఫ్ చేసిన పేస్ట్ మిగిలింది కదా, అది ఇందులోకి వేసి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసిన నేను. మీ గ్రేవీకి సరిపోను వాటర్ వేసుకోండి. నేను ఒక హాఫ్ గ్లాసు అదే మిక్సీ జారులో వేసి కలిపి వేసినానండి. అయితే సాల్టు, ఉప్పు, కారం ఇప్పుడు చూసుకొని ఒకవేళ తక్కువ అనిపిస్తే ఆ పేస్ట్లో వేసుకున్న పర్లేదు, ఇప్పుడు వేసుకున్న పర్లేదండి. కలిపి మూత పెట్టి ఇప్పుడు స్టవ్ కొంచెం హైలో పెట్టుకున్నా ఏం కాదు, ఉడుకుతుంది తొందరగా. కర్రీ రెడీ అయిపోయింది. బాగా చిట్లుతుందండి, <laughs> అందుకే ఫోన్ పక్కన పెట్టిన. క్యాప్సికమ్ తొందరగా ఉడుకుతుంది, ఒక 5 మినిట్స్లో ఉడికి రెడీ అయిపోతుంది. కానీ మసాలా పేస్ట్ చేసుకోవడానికే మనకు ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. అయితే నేను ఈ కర్రీ పూరికి చేస్తున్నానని చెప్పిన కదా, ఒక పొయ్యి మీద పూరి, ఒక పొయ్యి మీద కర్రీ అవుతుందండి. వేడి వేడిగా పూరి కర్రీతో తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది కదా. పూరీలు కూడా చాలా బాగా పొంగినాయి కదండి. అయితే జొన్న రొట్టెకి కానీ, పూరికి, చపాతీకి, జీరా రైస్కి, బిర్యానీకి, పులావ్కి, దేనికైనా బాగుంటుంది కర్రీ. చూడండి గ్రేవీ అయితే ఇప్పుడు ఇలా ఉంది. కొంచెం ఆ కర్రీ చల్లగా అయితే గ్రేవీ కూడా దగ్గరకు వచ్చేస్తుందండి. చూసుకొని వాటర్ వేసుకోండి మీరు. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for.